హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు చాలా స్పెషల్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు శనగపప్పు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా విన్నారా? ఈ కలుపు కూరలు అనేది మా సైడ్ అయితే చాలా చేస్తారండి. పచ్చి రొయ్యలతో అయితే చాలా వెరైటీలు అనమాట అండి, ఒకటి రెండు కాదు. అలాగే ఇదొక వెరైటీ అనుకోండి, ముందు ముందు ఇంకా చాలా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, కొంచెం షాజీరా వేసుకుని వేయించుకుని దాంట్లో ఈ హాఫ్ కేజీ రొయ్యలు అనమాట అండి. చక్కగా క్లీన్ చేసేసుకొని ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసేయాలి. ఈ రొయ్యల్లో నీసు వాటర్ వస్తుంది కదా, అదంతా ఇంకిపోయేంత వరకు మగ్గనిచ్చి తర్వాత కారం వేసుకోవాలన్నమాట అండి. తర్వాత ఇలా కలిపేసుకోవడమే. మసాలా చూసారు కదా, చిన్న అల్లం ముక్క, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం ఒక్క లవంగం, ఒక రెండు ఇలాచీలు ఇలా వేసాను అనమాట అండి, ఎక్కువ క్వాంటిటీ కాకుండా. అలాగే గుప్పుడు శనగపప్పు ఫోర్ అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత వేసాను. ఇది ఎక్కువ క్వాంటిటీ అయిపోయిందని నేను సగమే వేసానండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట అండి. తర్వాత మసాలా కూడా మిక్సీ పట్టేసాను, దాన్ని కూడా ఒకసారి వేసేద్దాం. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా మిక్సీ పట్టుకుని మసాలా వేసుకున్నాం అనుకోండి, ఆ కూర టేస్టే వేరుగా ఉంటుందండి. మామూలుగా అయితే పౌడర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకుంటారు చాలామంది. నాకు ఎందుకో తెలీదు, అవి వేసినా కూడా ఘాటు అది అనిపిస్తుంది మనకి, ఏదో గొంతుకులో మంట అలా అనిపిస్తుంది. ప్లస్ ఇంకా నాకు టేస్ట్ కూడా నచ్చదు. ఇంకా మాకు ఇది అలవాటు అయిపోయిందా మరి ఏంటో నాకు తెలియదు. కానీ మీరు ఎవరైనా ఇలాగ వేసుకుంటారా? అప్పటికప్పుడు మసాలా రుబ్బుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్కి అయితే. మాకైతే చిన్నప్పటి నుంచి అదే అలవాటు, నేను కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఎలా అంటే మా అమ్మ ఇంకా నేను ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ, మా అమ్మ అయితే ఇంకా మసాలా తక్కువ వేస్తుంది అనమాట అండి. ఏ ఒక్కొక్కటి కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కూర కూడా బాగుంటుంది. మరి ఏదో గొంతుకులో మంటలు వచ్చేస్తాయి, గ్యాస్ నొప్పి వచ్చేస్తాయి, ఇలా ఏముండదు అనమాట అండి. చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఉందండి, ఇవన్నీ దగ్గరికి వచ్చేసారు. ఈ వాటర్ అంతా ఉడకాలి ఇంకా కొంచెం. అంటే శనగపప్పు మనం ఉడకబెట్టుకోలేదు కదా, పచ్చి శనగపప్పు వేసాం నానబెట్టింది, అది కూడా మంచిగా ఉడికేంత వరకు ఉంచి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకింతే అండి. ఈ లెవెల్కి వచ్చేసరికి మనకి కూర రెడీ అయిపోయింది అనమాట. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.